Audio Jungle.
గేటు ముందు పెట్టుకున్నటువంటి స్వాములు దయచేసి తీసేయాలి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమన్యంతరేవాస్తాం విశ్వరూపాః
Anil caterings, Anil caterings.
గల్లు గల్లు గజ్జల మోత, గాలి మువ్వల మోత,
గల్లు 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 గజ్జల మోత, గాలి మువ్వల మోత,
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
అన్నదాన ప్రభులు అయ్యప్ప, ముసునూరు స్వాములు అయ్యప్ప,
కాపాడరావా అయ్యప్ప.
ముసునూరు అయ్యప్ప స్వామి దేవాలయము. నా పేరు శేషగిరిరావు, గుళ్ళో పూజారిని, అర్చకుణ్ణి. ఇక్కడ ఈ దేవాలయము గత ఇరవై సంవత్సరాల నుండి కూడా చిన్నగా నిర్మాణం చేసుకొని ప్రతి సంవత్సరము కార్యక్రమాలు, దీక్షలు తీసుకుంటూ, ఊరేగింపులు చేసుకుంటూ, అన్నదానాలు చేస్తూ ఉన్నారు. ఈ ముసునూరు వాస్తవ్యులంతా కూడా ఒక సమాజంగా ఏర్పడి డిసెంబర్ ఇరవై రెండవ తేదీ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నాడు ఈ దేవాలయాన్ని భక్తుల అందరి యొక్క సహాయ సహకారాలతో నిర్మించి మండల పూజలన్నీ కూడా చేయించి అప్పటి నుంచి నిత్య నివేదన కార్యక్రమాలు జరుగుతూ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ప్రతి సంవత్సరము కూడా ఇదే విధంగా కార్తీక మాసం అంతా కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. అందులో భాగంగా ఒక రోజున గ్రామోత్సవం జరుపుకుంటూ మరుసటి రోజు గ్రామం మొత్తానికి కూడా అన్నదానం జరుగుతుంది. మహాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదానంలో భక్తులందరూ కూడా పాల్గొంటారు. అన్నదానం రోజున ఉదయాన్నే పది గంటల నుండి పదినట్టాంబడి పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆ తదుపరి మహాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్థులు అవుతారు. ఎందుకంటే ఎవరికి తోచినది, ఎవరి శక్తి కొలది వాళ్ళందరూ కూడా ఒక కట్ట బియ్యం కావచ్చు, వంద రూపాయల డబ్బులు కావచ్చు, వంద రూపాయల నుంచి లక్ష రూపాయల దాకా ఇంకా పైన ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రకంగా అందరి సహకారం ఉంటేనే ఈ కార్యక్రమం మేము నిర్విఘ్నంగా జరపగలుగుతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నవంబర్ రెండవ తేదీ నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు కూడా నిత్యాన్నదాన కార్యక్రమం తలపెట్టి జరుగుతూ ఉంది. పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఒక దాత కనుక కట్టినట్టయితే ఆ రోజు ఎంతమంది వచ్చినా కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. సుమారుగా ప్రతిరోజు కూడా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మంది వరకు కూడా జనాభా వస్తూ ఉన్నారు. దీక్ష తీసుకున్న స్వాములు వాళ్ళందరూ కూడా నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కూడా కావలి పట్టణంలో వాళ్ళు కానీ, ముసునూరు గ్రామంలో వాళ్ళు కానీ అందరూ కూడా వస్తే ఎంతమంది వచ్చినా కూడా నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయానికి కొంతమంది నిర్మాణ కమిటీగా ఏర్పడి నిర్మించారు. ఇంకా కొంతమంది అభివృద్ధి కమిటీగా ఏర్పడి ఇంకా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా అభివృద్ధికి ఇంకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులంతా కూడా మీకు తోచిన విధంగా ఎంతైనా కూడా సహాయ సహకారం అందించినట్టే మిగతా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా స్వామివారికి కానీ మూల విరాట్లందరికీ కూడా సర్వాంగాలు, ఇత్తడి సర్వాంగాలు, వెండి సర్వాంగాలు కూడా చేయాలనే సంకల్పంతో ఉన్నాము. అందులో ఇప్పటికే దానికి కొంత సుమారుగా ఒక మూడు నాలుగు లక్షల దాకా వసూలై ఉన్నది. తదుపరి కనుక ఇంకా కనుక ఎవరైనా దాతలు ముందుకు వచ్చి కనుక సమర్పించినట్లయితే సర్వాంగాలు అతి త్వరలో తొందరలో చేపిస్తాము. స్వామి శరణమయ్యప్ప.
ఆ బ్రహ్మకు నే రుణపడనా.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
వాసనే ఓం పనంబలే వాసనే ఓం పంబా శశి.
శరణమయ్యప్ప.
ఓం మంగళ కుమారుని, ఓం వాగతోలని, ఓం మోహిని సుతనే, ఓం కనకండ దైవమే, ఓం కలియుగ వర్ధనే, ఓం సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తి, ఓం మహిషీమర్దననే, ఓం పూర్ణ పుష్కలనాథనే, ఓం మనుపులి వాహననే, ఓం భక్తవత్సలనే, ఓం భూలోకనాథనే, ఓం మైందమలై వాసనే, ఓం శబరి గిరీశుని.
గురు
ఓం శ్రీ స్వామి.
కొలవండి మాలధారులై సాగండి, పుట్టినందుకు ఒకసారైనా శబరిమలైకు వెళ్ళండి స్వామి.
అయ్యప్ప స్వామిని కొలవండి, మాలధారులై సాగండి, పుట్టినందుకు ఒకసారైనా శబరిమలైకు వెళ్ళండి.
స్వామి అయ్యప్ప స్వామిని కొలవండి, మాలధారులై సాగండి, పుట్టినందుకు ఒకసారైనా శబరిమలైకు వెళ్ళండి స్వామి.
అయ్యప్ప స్వామిని కొలవండి, మాలధారులై సాగండి, పుట్టినందుకు ఒకసారైనా శబరిమలైకు వెళ్ళండి.
మోహిని రూపం దాల్చిన హరికి మోహావేశం నిండిన అరుణకి,
మోహిని రూపం దాల్చిన హరికి మోహావేశం నిండిన అరుణకి,
శివకేశవులకు భేదము లేదని అదైతమూర్తిగా వెలిసిన స్వామిని
అయ్యప్ప స్వామిని కొలవండి, మాల పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అప్ప
అయ్యప్ప
శరణమప్ప,
అయ్యప్ప
వరణమప్ప,
అయ్యప్ప
వందనమప్ప,
అయ్యప్ప
ఓం గురునాథ సద్గురునాథ, విలాలి వీర
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
వీరమణికంఠ
అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే
ఓం స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప కూడా భార్య ఉంటే రండి స్వామి, ముందుకు రండి.
అష్టమ సోపాన కార్తవీర్యాయ నమః. మృదోహారం నారికేళ ఖండాన్ని వేరయామి. ఓం ప్రణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. నిన్నెత్తి ముద్దులాడెదరా.
ఎన్ని ఇన్ని రూపాయలు అవి నీకై ఉంచితిరారా.
తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ శ్రీ సాయి భరద్వాజాయ నమః. స్వామియే కనులారా చూద్దామురారండి, ఈ శబరగిరీశుని కనులారా చూద్దామురారండి, మణికంఠనాథుని కనులారా చూద్దామురారండి. భక్తితో భజనలు చేసి ఫలమున భక్తితో భజనలు చేసి ఫలమే దేవుని తిరిగి మనము. తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ శ్రీ సాయి భరద్వాజాయ నమః. స్వామియే కనులారా చూద్దామురారండి, ఈ శబరగిరీశుని కనులారా చూద్దామురారండి, మణికంఠనాథుని కనులారా చూద్దామురారండి. అయ్యప్ప నీ సన్నిధి చేర తహతహలాడే హరిహరనాథుడ ఆర్యాపుత్రుడ మణికంఠ నామాధేయుడ, హరిహరనాథుడ ఆర్యాపుత్రుడ మణికంఠ నామాధేయుడ, మోహిని బాల మోహన రూప జ్యోతి దర్శనం కాంచిన మనము మకర జ్యోతి మణికంఠేశుని.
శ్రీ శబరిగిరీశుని కనులారా చూద్దామురారండి, మణికంఠనాథుని కనులారా.
తేంగాయ తుల్లించి
వందనాలు
తేంగాయ తుల్లించి
వందనాలు
మా మనస్సుల పొంగ వందనాలు, మేము అమ్మనే చూసాము వందనాలు.
వందనాలు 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 అయ్యప్ప స్వామికి వందనాలు.
మా మనస్సుల పొంద
వందనాలు
మా మనస్సుల పొంద
వందనాలు
జ్యోతిని దర్శించి
వందనాలు
మా మనస్సుల పొంద
వందనాలు వందనాలు.
మా మనస్సు.
ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం శ్రీ స్వామియే. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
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 విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, పందల బాలుడు పంబావాసుడు హరి
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి. కంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి,
మదగజ వాహనుడు
ఎక్కినాడు పల్లకి.
కరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
కాంతమలై వాసుడు జ్యోతి స్వరూపుడు, కాంతమలై వాసుడు
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి,
జ్యోతి స్వరూపుడు,
ఎక్కినాడు పల్లకి.
భక్తుల బ్రోచే బంగారు స్వామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకే మణికంఠుడెక్కినాడు బంగారు పల్లకే.
బాధలు తీర్చెదవమ్మ. నిన్నే నమ్మిన భక్తులమమ్మ, వెన్నంటి మా తోడుగా ఉండమ్మా. మూవల మోత,
గల్లు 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 గజ్జల మోత, కాలి మువ్వల మోత.
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
పులిపాలు తెచ్చినది ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా?
పులిపాలు తెచ్చింది ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా?
మహిషి మర్దనుడు ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా?
మహిషి మర్దనుడు ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా?
మదగజ వాహనుడు ఎవరో
అయ్యని పొనయ్యప్ప పదినేళాం తిరుపడి శరణ పొనయ్యప్ప అయ్యని పొనయ్యప్ప పదనంజాం తిరుపడి శరణ పొనయ్యప్ప అయ్యని పొనయ్యప్ప అయ్యని పొనయ్యప్ప.
అయ్యప్ప ఓ అయ్యప్ప కట్టి స్వామి ఊపంగా ఊగే ఉయ్యాల, స్వామి ఉయ్యాల.
పెరిగినవో నా తండ్రి అయ్యప్ప, నా తండ్రి అయ్యప్ప, నా తండ్రి అయ్యప్ప.
గల్లు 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 గజ్జల మోత, కాలి మూవల మోత.
గల్లు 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 పువ్వుల మోత.
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
మండలం దీక్ష చేసి మొక్కాలయ్యో ఓ స్వాముల్లారా.
మండలం దీక్ష చేసి మొక్కాలయ్యో ఓ స్వాములారా.
కఠిన బ్రహ్మచర్యంతో ఉండాలయ్యో ఓ స్వాముల్లారా.
కఠిన బ్రహ్మచర్యంతో ఉండాలయ్యో ఓ స్వాములారా.
పడి పూజ భజనలే చెయ్యాలయ్యో ఓ స్వాముల్లారా.
పడి పూజ భజనలే చేయాలయ్యో ఓ స్వాములారా.
గల్లు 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 గజ్జల మోత కాలి మువ్వల మోత.
గల్లు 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 గజ్జల మోత, కాలి మువ్వల మోత.
గణ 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 గంటల మోత.
భక్తులకు విన్నపం విన్నపం అండి, స్వామివారి అన్నదాన కార్యక్రమానికి మరియు ఆలయ అభివృద్ధి కార్యక్రమానికి విరాళములు ఇవ్వదలిచిన భక్తులు ఇక్కడ కౌంటర్ పెట్టి ఉన్నది, ఇక్కడికి వచ్చి అమౌంట్ ఇచ్చి తగిన రసీదు.
గల్లు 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 గజ్జల మోత, కాలి మువ్వల మోత.
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
గణ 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 గంటల మోత, గుడి.
మంగళం గౌరీశ మంగళం మంగళం.
శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అయ్యప్ప స్వామికి జయమంగళం. శంకరాయ శంకర మంగళం శంకరీ మనోహరాయ శాశ్వత.
స్వామియే, స్వామియే.